ఎప్పుడో బిలియన్ల సంవత్సరాల కింద మనం నివసించే భూమి మీద మనం జురాసిక్ పార్క్ సినిమాలో చూసిన భారీ సైజులో ఉండే సరీసృపాలు జీవించేవట. వాటి అవశేషాలను బట్టి అవి ఏనుగుల కంటే ఎన్నో రెట్లు పెద్దగా ఉండేవని నిర్ధారణ జరిగింది. ఆ తర్వాత భూమిపై ఉన్న భారీ జీవుల్లో ఏనుగు వచ్చి నిలిచింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వేగంగా అంతరించిపోతున్న జంతువుల్లో ఏనుగులు కూడా చేరిపోయాయి. భూమి మీద భారీ జంతువు ఏనుగు. మనిషి జీవన విధానం, ఏనుగు జీవన విధానం దాదాపు ఒకేలా ఉంటాయి. అందరితో ప్రేమగా కలిసిపోయే ఏనుగులకు అద్భుతమైన తెలివితేటలు, జ్ఞాపక శక్తి, భావోద్వేగాలను కలిగి ఉంటాయి. కేవలం ఇంట్లో అలంకరించుకునే అందమైన వస్తువుల కోసం ఉపయోగించే దంతాల కోసం వాటిపై ప్రపంచవ్యాప్తంగా వేట కొనసాగుతుంది. అయితే ఏనుగు బతికినా చచ్చినా లక్షల విలువ చేస్తుందని చెబుతుంటారు. అయితే ఏనుగు దంతాల కోసం, ఇతర శరీర భాగాల కోసం వాటిని విచక్షణారహితంగా చంపేస్తుండడంతో ఏనుగుల సంఖ్య రోజు రోజుకి తగ్గిపోతుంది. ఏనుగుల కోసం ఒక రోజును కేటాయించుకుని సెలబ్రేట్ చేసుకుంటే వాటి రక్షణపై అవగాహన పెరుగుతుందన్న ఉద్దేశంతో ఆగస్టు నెలలోనే పన్నెండో తేదీన వరల్డ్ ఎలిఫెంట్ డేను నిర్వహించుకుంటున్నారు. ఏనుగుల జనాభా ఎక్కువగా ఉండే థాయిలాండ్లోని ఎలిఫెంట్ రీ ఇంట్రడక్షన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రెండు వేల పన్నెండు ఆగస్టు పన్నెండున ప్రపంచ ఏనుగుల దినోత్సవం మొదలుపెట్టారు. అప్పటి నుండి పాట్రిసియా సిమ్స్ ఈ దినోత్సవానికి నాయకత్వం వహిస్తుండగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాల్లోని అరవై ఐదుకి పైగా వన్యప్రాణుల సంస్థలు, చాలా మంది వ్యక్తులు ఏనుగుల సంరక్షణ కోసం అనేక చర్యలు తీసుకుంటూనే ఉన్నారు. ఆఫ్రికన్ ఏనుగులు హాని కలిగించేవిగా, ఆసియా ఏనుగులు అంతరించిపోతున్నవిగా రెండు కేటగిరీలుగా వీటిని ఎంపిక చేశారు. ఆఫ్రికన్, ఆసియా ఏనుగులు గత పన్నెండు సంవత్సరాలుగా గణనీయంగా అంతరించుకుపోతున్నాయని అంచనాలున్నాయి. ప్రస్తుతం ఆఫ్రికా ఏనుగుల సంఖ్య నాలుగు లక్షలు కాగా ఆసియా ఏనుగులు నలభై వేల మాత్రమే ఉన్నాయి. ఆఫ్రికా, ఆసియాలోని ఏనుగుల గురించి అవగాహన కల్పించడం, అడవి ఏనుగుల రక్షణ కోసం చర్యలు తీసుకోవడం ప్రస్తుత లక్ష్యంగా పెట్టుకున్నారు. ఏనుగుల దినోత్సవం జరుపుకోవడంలో ముఖ్యమైన ఉద్దేశం అవి ఎదుర్కొనే సమస్యలు హైలైట్ చేయడం కోసమేనని అంటున్నారు నిర్వాహకులు. ఏనుగులు అంతరించుకుపోవడానికి ఐదు ముఖ్య కారణాలుగా చెప్తున్నారు. అటవీ నిర్మూలన, బందీఖానా, మానవులు అటవీ భూములను ఆక్రమించుకోవడం వల్ల నివాసాలను కోల్పోవడం, దంతాల కోసం వేటాడడం వల్ల ఏనుగులు మరణిస్తున్నాయి. నిజానికి ఏనుగులు భూ పర్యావరణ వ్యవస్థను పర్యవేక్షించడంలో ప్రముఖ పాత్ర పోషిస్తాయి. ఈ భూగ్రహంపై అతిపెద్ద క్షీరదమైన ఏనుగు వల్లే దట్టమైన అడవులు మరింత దట్టంగా మారుతున్నాయి. సమస్త ప్రాణకోటి జీవించడానికి ఏనుగులు పరోక్షంగా సహాయపడుతున్నాయి. అటువంటి ఏనుగుల జాతి ప్రస్తుతం పెను ప్రమాదంలో పడింది. దంతాల స్మగ్లింగ్ ముఠాలు, ప్రకృతి విపత్తుల వల్ల గజరాజులు రోజు రోజుకు అంతరించుకుపోతున్నాయి. జీవ వైవిధ్యానికి, పర్యావరణ పరిరక్షణకు కృషి చేస్తున్న ఏనుగుల సంరక్షణ కోసం ప్రపంచంలోని ప్రతి దేశం కఠినమైన చట్టాలను ప్రవేశపెట్టింది. కానీ అమలు విషయంలో మాత్రం అలక్ష్యం చూపుతుంది. రెండు వేల పదకొండులో కాన్జ్వెస్ట్ పిక్చర్స్ అనే సినీ నిర్మాణ సంస్థ ప్రపంచ ఏనుగుల దినోత్సవాన్ని ప్రతిపాదించింది. రెండు వేల పన్నెండులో ఎలిఫెంట్ రీఇంట్రొడక్షన్ ఫౌండేషన్ అధికారికంగా ప్రపంచ ఏనుగుల దినోత్సవంను నిర్వహించింది. రెండు వేల పన్నెండు నుంచి ప్యాట్రిసియా సిమ్స్ ప్రపంచ ఏనుగుల దినోత్సవానికి నాయకత్వం వహిస్తున్నారు. అప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉన్న వన్యప్రాణి సంస్థలు, ఎంతో మంది ప్రజలు ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అయితే మన దేశంలో కొన్ని ప్రాంతాల్లో ఏనుగుల పట్ల జనానికి సదభిప్రాయం లేదు. ఎదిగిన పంట పొలాలను ధ్వంసం చేసే ఏనుగులంటే రైతులు మండిపడుతున్నారు. అడవులను ఆక్రమించుకోవడం వల్లే అవి జనావాసాలకు వస్తున్నాయన్నది రైతులకు తెలియదు. మన దేశం విషయానికి వస్తే రెండు వేల పదిహేడు అధికారిక జనాభా లెక్కల ప్రకారం దక్షిణ కర్ణాటక ప్రాంత అడవిలో దాదాపు ఆరు వేల నలభై తొమ్మిది ఏనుగులు ఉన్నాయి. కర్ణాటక రాష్ట్రంలో ఏనుగులు అత్యధికంగా ఉన్నాయి. అయితే ప్రకృతి వైపరీత్యాలు, మనుషుల స్వార్థం వల్ల ఏనుగుల మరణాలు పెరుగుతున్నాయి. కర్ణాటక అటవీ శాఖ రికార్డుల ప్రకారం రెండు వేల ఇరవై ఒకటిలో రాష్ట్రంలో డెబ్బై తొమ్మిది ఏనుగులు చనిపోయాయి. వాటిలో పదిహేడు విద్యుత్ఘాతంతో చనిపోగా వేట, సహజేతర కారణాల వల్ల మిగతావి మరణించాయి. వివిధ కారణాల వల్ల ఏనుగుల మరణాల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. దాంతో భారత్లో ఏనుగుల సంఖ్య క్రమంగా తగ్గిపోతుంది. స్మగ్లర్లు ఏనుగు దంతాల కోసం హతమారుస్తుంటే మరికొన్ని ఏనుగులు రైల్వే ట్రాక్లు దాటుతూ ప్రమాదాల్లో మృతి చెందుతున్నాయి. మొన్న మధ్య అస్సాంలో పిడుగుపాటుకు గురై ఒక ఏనుగుల గుంపు మొత్తానికి మొత్తం మృత్యువాత పడింది. ఈ ఘటనలో పద్దెనిమిది ఏనుగులు మృతి చెందాయి. పర్యావరణానికి ఎన్నో విధాలుగా మేలు చేసే ఏనుగులను సంరక్షించడం మన బాధ్యతగా వహించాలి. అయితే ప్రకృతికి ఏనుగుల అవసరం ఎందుకు అన్న ప్రశ్న తలెత్తినప్పుడు మన సంస్కృతి సంప్రదాయాలు గుర్తుకు వస్తాయి. మన దేశానికి సంబంధించి ఇక్కడ జరిగే పండుగల్లో, వేడుకల్లో ఏనుగులు ప్రధాన పాత్ర పోషిస్తాయి. దేశ సాంస్కృతిక అంశాల్లో గజరాజులు కీలకంగా వ్యవహరిస్తాయి. ఊరేగింపులు, దేవుని ఉత్సవాల్లో ఎక్కువగా ఏనుగులు కనిపిస్తుంటాయి. తిరుమల బ్రహ్మోత్సవాల్లో స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని ఏనుగులపై తిరువీధుల్లో ఊరేగిస్తారు. ఇక ఉత్తర భారతం, పశ్చిమ భారతంలో ఉన్న పర్యాటక కేంద్రాల్లోనూ ఏనుగులు కనిపిస్తాయి. అక్కడ ఇవి టూరిస్ట్ అట్రాక్షన్ గా నిలుస్తాయి. భారతదేశంలోని కోటలు, రాజ్ మహల్స్ వద్ద ఇవి కనిపిస్తాయి. ఓవైపు ఈ ఏనుగులు పూజలు అందుకుంటూనే మరోవైపు వాటి దంతాల కోసం వేటగాళ్ల చేతిలో దారుణంగా చంపబడుతున్నాయి. మూగ జంతువుల సంరక్షణ ఎన్ని చట్టాలున్నా స్మగ్లర్లు ఆగడాలకు అడ్డుకట్టపడటం లేదు. యథేచ్ఛగా చట్టాలను ఉల్లంఘిస్తూ తమ పని తాము చేసుకుపోతున్నారు. మీకు తెలుసా, నిజానికి ఏనుగులు పర్యావరణ ఇంజనీర్లుగా వ్యవహరిస్తాయి. అంటే ప్రకృతి ఆరోగ్యవంతంగా ఉండటంలో దోహదపడతాయి. ఏనుగులు తమ అవసరాల కోసం అంటే ఆహారం, నీరు కోసం గుంపులు గుంపులుగా సంచరిస్తాయి. ఈ క్రమంలో దట్టమైన అటవీ ఆవాసాలను తొక్కేస్తాయి. తద్వారా ఇతర అడవి జంతువులకు మార్గం పడుతుంది. ఏనుగులు వేసే పేడలో అవి తిన్న చెట్లకు సంబంధించిన విత్తనాలు మొలకెత్తేందుకు అనువుగా ఉంటాయి. ఆ పేడ కారణంగా సదరు విత్తనాలు అడవి అంతా విస్తరించేందుకు వీలు కలుగుతుంది. పేడలోని పోషకాలను గ్రహించిన విత్తనాలు బలంగా ఎదిగి చెట్లుగా మారతాయి. తద్వారా దట్టమైన అడవులు పెరుగుతూ ఉంటాయి. దీనివల్ల వాతావరణంపై కూడా దుష్ప్రభావం పడదు. ఏనుగులు నీళ్లల్లో అడుగుపెట్టి నేల మీద అడుగు పెట్టగానే ఆ గజపాదం నుంచి వచ్చే నీరుతో భూమిలో ఉన్న సూక్ష్మజీవులు బతుకుతుంటాయట.
ఇలా ప్రకృతి పరంగా అడవుల సంరక్షణ విషయంలో ఏనుగులు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయి. ఏనుగులను సంరక్షిస్తే ఇతర జంతువులకు కూడా మేలు కలుగుతుంది. భారత్ సహా ఆసియా జాతి ఏనుగుల సంఖ్య యాభై వేలకు దిగువకు పడిపోవడం ఆందోళన కలిగించే అంశమని జంతు ప్రేమికులు చెబుతున్నారు. ఏనుగుల్లోనూ మనుషులకు ఉండేలా భావోద్వేగాలు ఉంటాయి. తోటి ఏనుగును రక్షించుకోవడానికి అవి అచ్చం మనుషుల్లాగానే ఆలోచిస్తాయి. అవసరమైతే తమ ప్రాణాలు కూడా పణంగా పెడతాయని ఎన్నో సందర్భాల్లో రుజువైంది. గుంపులోని ఒక ఏనుగు ప్రమాదంలో పడితే మిగతా ఏనుగులు కలిసి దానికి ఖచ్చితంగా సాయం అందిస్తాయి. తమ శక్తి మేరకు కాపాడటానికి ప్రయత్నిస్తాయి. ప్రాణాలు పోతాయని తెలిసినా సరే ప్రమాదంలో ఉన్న ఏనుగును కాపాడేందుకు మిగతా ఏనుగులు ఏమాత్రం వెనకాడవు. ఏనుగులు చాలా తెలివైనవి. ఏదైనా చేసే ముందు అందులోని ప్రమాదాన్ని కూడా పూర్తిగా అంచనా వేసే సామర్థ్యం వాటికి ఉంది. అందుకే వాటిని కాపాడుకోవడం మన కర్తవ్యం. మనం ముందు తరాలకు వాటిని ఫోటోల్లోనే చూపించే దౌర్భాగ్యం రాకూడదనే ప్రపంచవ్యాప్తంగా ఎలిఫెంట్ డే జరుపుకుంటున్నారు.